ఒక బోసడిక్కగాడు ఫేస్బుక్లో పెట్టిన పోస్ట్ ఇది. మోటాభాయ్ అమిత్ షా గారి ఫోటో పెట్టి, లజ్జ లేదు, బాధ్యత లేదు, క్షమాపణ లేదు, బాధ్యత వహించడం అంటే తెలీదు, ఇండియా చరిత్రలో ఇప్పటి వరకు చూసిన అత్యంత పనికిరాని హోంమంత్రి అని కామెంట్ పెట్టాడు. ఒక విధంగా వాడు అటువంటి కామెంట్ పెట్టడం కూడా మంచిదే. ఎందుకంటే ప్రజలకు కనపడుతుంది, గత 80 ఏళ్లలో మోటాభాయ్ చేసినంత సాహసం, ఆయన చేసిన కార్యక్రమాలు ఎవ్వడూ చేయలేదు. ప్రజలకు అర్థమవుతుంది. ఈ పోస్టు పెట్టిన వాడు గాడిద అని వాడి ఫాలోవర్స్కే అర్థమయ్యేలా చేస్తుంది ఈ పోస్టు. దాని మీద చాడా శాస్త్రి గారు, వాడే కాంగ్రెస్కి 60 సంవత్సరాలలో చేతగాని జమ్మూ కాశ్మీర్లో 370 రద్దు చేశాడు, నక్సల్స్ పని పెట్టాడు, ఈశాన్య రాష్ట్రాల్లో ఉగ్రవాదం కొమ్ములు పీకాడు, ముంబై, హైదరాబాద్ వంటి నగరాలను 11 సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉంచాడు అని కామెంట్ చేశారు. ఈ ఒక్క మాట చాలు కదా, వాడిని చెప్పు పట్టు కొట్టినట్టుగా ఉంది కదా.